యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నిబంధనలో మనం ఉండాలి, దేవుని యొక్క వాక్యములో మనం ఉండాలి, దేవుని యొక్క మాదిరి, దేవుని యొక్క ఉద్దేశంలో మనం ఉండాలి, దేవుని చిత్తంలో మనం ఉండాలి. ఆయన నిబంధనలో మనం ఉన్నట్లయితే మనము మన జీవితాల్లో అభివృద్ధి చూస్తాం. ఆయన నిబంధనలో మనం సాగిపోయినట్లయితే మన జీవితాల్లో ఎదుగుదల చూస్తాం. ఆ నిబంధనలో మన పాలువారైనట్లయితే మన బ్రతుకుల్లో వెలుగును చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నిబంధనకు అనుకూలంగా మనం బ్రతకాలి. ఆయన వాక్యానికి విధేయులై మనం బ్రతకాలి. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క క్రైస్తవుడికి, విశ్వాసికి, సేవకునికి, ఎవరికైనా సరే బైబిల్ గ్రంథం అనేది ఒక నిబంధన వారి జీవితాలలో. బైబిల్లో ఉన్న వాక్యాలు వారికి ఒక ఒక బాసికాలు లాంటివి. అంటే ఎప్పుడు కూడా వాటిని నెమరు వేసుకుంటూ ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగా దేవుని నిబంధనలో సాగిపోతూ ఉంటే అబ్రహాములాగా ఆశీర్వదించబడతాం, అబ్రహాములాగా దీవించబడతాం. అబ్రహాముని చుట్టుపక్కల వారు నువ్వు మహారాజు అయ్యా, మా మధ్యలో మహారాజులా ఉన్నావని కొనియాడారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని నిబంధనకు అనుగుణంగా దేవుని వాక్యానికి విధేయుడై నడిచినట్లయితే తప్పకుండా నీ చుట్టుపక్కల వారి మధ్యలో నువ్వు ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఓ క్రైస్తవుడా, నీకే చెప్తున్నా, ఓ విశ్వాస నీకే చెప్తున్నా, నువ్వు సేవకునివైనా ఎవరైనా సరే ఆ నిబంధనను మీరొద్దు. నిబంధనానుసారముగా మనం బ్రతకవాలి.